మచిలీపట్నం ఎమ్మెల్యే పేర్ని నానిపై తుళ్లూరు పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం నేతలు ఫిర్యాదు చేశారు. ఎన్నికల అధికారులను భయపెట్టేలా వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. అధికారుల ఆటలు ఈ నెల 4 వరకే చెల్లుతాయంటూ భయపెట్టారని ఫిర్యాదులో పేర్కొన్నారు. బాధ్యతాగల ప్రజాప్రతినిధిగా ఉంటూ ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని నేతలు ఆరోపించారు. ఓట్ల లెక్కింపు రోజు అల్లర్లు సృష్టించే దురుద్దేశం పేర్ని నాని మాటలు బట్టి అర్థమవుతోందన్నారు. వెంటనే ఆయన పైన చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రతి అధికారి ఇవాళ అయిపోయింది అనుకుంటున్నారా? రేపనేది లేదా? రేపనేది లేదా? ముందుంది మొసళ్ళ పండగ. ప్రతి ఒక్కడికి ముందుంది మొసళ్ళ పండగ. అయిపోయిందా? ఇల్లు అలగ్గానే పండగ. అలకండి ఎంతకాలం అలుగుతారు? 4వ తారీఖు దాకా అలుగుతావు. ఇల్లు అలుకు 4వ తారీఖు దాకా. ప్రతి అధికారి ఇవాళ అయిపోయింది అనుకుంటున్నారా? రేపనేది లేదా? రేపనేది లేదా? ముందుంది మొసళ్ళ పండగ. ప్రతి ఒక్కడికి ముందుంది మొసళ్ళ పండగ. అయిపోయిందా? ఇల్లు అలగ్గానే పండగ. అలకండి ఎంతకాలం అలుగుతారు? 4వ తారీఖు దాకా అలుగుతావు. ఇల్లు అలుకు 4వ తారీఖు దాకా. స్మూత్గా అంటే పారదర్శకంగా, ఘర్షణ లేని వాతావరణంలో అత్యంత పారదర్శకంగా జరగాల్సినటువంటి ఎన్నికల ఓట్ల లెక్కింపు రసాబసా అయ్యేటువంటి కార్యక్రమం జరగబోతోంది. స్మూత్గా అంటే పారదర్శకంగా, ఘర్షణ లేని వాతావరణంలో అత్యంత పారదర్శకంగా జరగాల్సినటువంటి ఎన్నికల ఓట్ల లెక్కింపు రసాబసా అయ్యేటువంటి కార్యక్రమం జరగబోతోంది.